ఎవరికి ఏం కాల.
నెల్లూరులో మా పేషెంట్ ఉన్నాడు. మా పేషెంట్ రికవరీ చేసుకోవాలని వస్తున్నాము. వచ్చా ఉంటే ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఎలా అంటే మేము రోడ్డు మీద వెళ్తూ ఉంటే అతను ఓవర్టేక్ చేస్తాడు అనుకున్నాం. మేము ఓవర్టేక్ చేస్తానే మేము సైడ్ వచ్చేసినాము. సైడ్ రాలేదు, ఆయన మమ్మల్ని ఢీ కొట్టుకొని వచ్చాడు. ఆడికి చెట్టు ఉండింది, అది వెనక వెనకల కాడ తగిలింది. అతనికి అతనికి ఏం కాలేదు, మాకేం కాలేదు, ఊరికే బండి డ్యామేజ్.
మీరు ఎంతమంది ఉన్నారు బండిలో?
మేము ముగ్గురు ఉన్నాం అన్న.
ఏం పేరునా?
మా పేరు లోకేశ్వర్ణ, అతని పేరు శ్రీహరి, మా వెనకలు ఉన్న వాళ్ళు. ఇంకో పేరు వచ్చి శ్రీనివాసులన్న. ఓకేనా?
అన్న, మీ మీ బండిలో ఎవరికి ఏం దెబ్బలు లేవా?
మా బండిలో ఎవరు దెబ్బలు లేవన్నా.
ఆ బండిలో ఎంతమంది ఉన్నారన్నా?
ఓవర్టేక్ ఓవర్టేక్ ఏం లే.
అన్న, ఆ బండిలో ఎంతమంది ఉన్నారు?
ఆ బండిలోనా? ఆ బండిలో ఏమన్నా? ఆ బండిలో ముగ్గురున్నా.
వాళ్ళకి ఏం దెబ్బలు లేవా?
వాళ్ళకేం దెబ్బలు లేవు. ఒక ముస్లాంకి వచ్చి ఏదో డ్యామేజ్ అని హాస్పిటల్ దొరికిపోయారు. మా బండికి ఏం, మా ముగ్గురికి ఏం కాలేదన్నా.
మీ ముగ్గురికి ఎవరికి ఏం కాల, వాహనం మాత్రం డ్యామేజ్ అయింది.
మా ముగ్గురికి ఏం కాల. వాహనం మనకు డ్యామేజ్ అయింది.
ఎవరికి ఏం కాల.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.